పరిశుద్ధుడు జీవం కలిగిన యేసు ప్రభు నామంలో మీ అందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక తరుణము, మరొక పునరుద్ధాన దినము దేవాది దేవుడు మీ అందరితో కూడా నాతో కూడా మాట్లాడటకు ఆయన ఇచ్చిన కృప, ఆయన ఇచ్చిన తరుణాన్ని బట్టి ప్రభు వారి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, గతించిన వారం నుండి ఈ వారం వరకు కూడా తన కాపుదల, తన కృప, తన ప్రేమ మన పట్ల, మన కుటుంబాల పట్ల దేవాది దేవుడు నిలిపించిన విధానం బట్టి ప్రభు వారికి కృతజ్ఞతలు చెల్లించు బిడ్డలుగా ఉండాలి. అనుదినము దేవుని వాక్యంలో ధ్యానిస్తూ, అనుదినము దేవుని వాక్యంలో నిలుస్తూ, దేవుని మాటల్లో మనం నడిచినప్పుడు మనల్ని, మన కుటుంబాల్ని, మన పరివారంని దేవాది దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఆయన మాటలు వింటున్నప్పుడు జుంటితేనే దారల కన్నా మధురంగా ఉంటాయంట. అలాంటి మాటలు ఆయన ఎవరెవరు ధ్యానిస్తున్నారు, ఎవరెవరు వెంబడిస్తున్నారు, ఎవరెవరు దేవుని వాక్యం వింటున్నారు, అలాంటి వారు ఆనందంగా సంతోషంగా దేవునిలో జీవిస్తారు. వారి కుటుంబం కూడా జీవింపజేస్తారు. దేవుడు అలాంటి బిడ్డలుగా ఉండాలని మనందరినీ ఆశిస్తున్నాడు. ఆ బిడ్డలుగా ఉందాం, దేవుణ్ణి మహింపరుద్దాం. మంచిది. ఈ దినము లేఖన భాగాన్ని మీకు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం మూడో వచనం నుండి కొన్ని వచనాలు మీకు చదివి వినిపిస్తున్నా. బైబిల్ గ్రంథాల మీద ఉంటే తెరిచి చూడవలసిందిగా కోరుకుంటున్నా. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక్క స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలువబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన్ను అడిగిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువారు ఈ దినం మనతో ఏం మాట్లాడాలని ఆశిస్తున్నారు? ఈ లేఖన భాగంలో ముందుకు వెళ్దాం. ఒకానొక దినంలో ప్రభువారు ఉదయకాలము దేవుని సన్నిధిలో, అనగా యెరూషలేము మందిరంలో ఆయన వచ్చినప్పుడు అనేక జనసమూహము యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చారు. ఎందు నిమిత్తం వచ్చారంటే ఆయన మాటలు వినుటకు, ఆయన వెంబడించుటకు. ఆయన చెబుతున్న మాటలు అద్భుతంగా ఉంటాయి, ఎప్పుడు విననంటివి అలాంటి మాటలు ఆయన తెలియజేస్తారు. ఆయన మాటలు వినేవారు ప్రతి ఒక్కరు కూడా సత్యంలో నడుచుకుంటారు, మంచితనంలో నడుచుకుంటారు. కనుక ఆయన మాటలు వింటున్నప్పుడు వారిలో ఆనందం కలుగుతుంది, వారిలో సంతోషం కలుగుతుంది, వారిలో మార్పు కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ఆ యొక్క కాలంలో యేసు ప్రభు వారికి వెంబడించేవారు. మంచిదే. ప్రభు వారు బోధిస్తుండగా అంట అనేక జనసమూహం ఉన్నారంట. అనేక మంది ప్రభు వారి మాటలు ఆలకిస్తున్నారు. ఆలకిస్తున్నప్పుడు ఆ శాస్త్రులు పరిసయ్యులు ఏం చేశారంటే వ్యభిచారంలో పట్టబడిన ఒక స్త్రీని తీసుకొని వచ్చారు. ఎక్కడికి? ఎక్కడైతే యేసు ప్రభు వారు జనసమూహంని బోధిస్తున్నారు, దేవుని మాటలు సత్యాన్ని ప్రకటిస్తున్నారు, ఆ యొక్క ప్రాంతానికి దేవుని మందిరంలోకి ఒక స్త్రీని తీసుకొని వచ్చి ఆమెకు మధ్యన నిలవబెట్టారంట. యేసు ప్రభు వారు బోధిస్తుండగా ఆ బోధని ఆపివేసి ఒక సంఘటన తీసుకొని వచ్చి ఆ యొక్క శాస్త్రులు పరిసయ్యులు ఏం తెలియజేస్తున్నారంటే, వ్యభిచారం పట్టబడిన ఈ స్త్రీని మోషే తెలియజేసిన ధర్మశాస్త్ర ప్రకారం ఏమనగా రాళ్ళు విసిరి ఈమెను చంపాలి, నీవేమి చెప్పుచున్నావని యేసు ప్రభు వారిని ప్రశ్నించారట. ఎందుకంటే యేసు ప్రభు వారిని మాటల్లో తప్పు పట్టాలని, ఆయన మీద నేరం మోపాలని, ధర్మశాస్త్రానికి విరోధంగా వెళ్ళాడా ఆయన కూడా రాళ్ళు రువి చంపాలి, లేదా ఈమెని రాళ్లతో కొట్టాలని ధర్మశాస్త్రం ప్రకారంగా చెప్పాలంటే ఒక ఆత్మ నశించిపోతుంది. ఎందుకంటే ఆయన మంచి బోధకుడు కదా. ఈ ఒక్క ఆత్మ కూడా నశించిపోవుట ఆయనకి ఇష్టం లేదు. నశించిన దానికి వెదికి రక్షించుటకే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. అదే మాటని ఆయన అనేక జన సమూహానికి తెలియజేశాడు. ఆ మాటలు ఈ శాస్త్రులు పరిసయ్యులు కూడా విన్నారు. ఏ విధంగా ఈయన మాటల్లో తప్పు పట్టాలని, ఆయన మీద నేరం మోపాలని ఆయన ఏం అడుగుతున్నారు? మోషే చెప్పిన ధర్మశాస్త్ర ప్రకారంగా ఈమె చేసిన తప్పును బట్టి, ఈమె చేసిన పాపాన్ని బట్టి ఈమెకేమి చేయాలి? రాళ్లతో కొట్టాలి. నీవేమి చెప్తున్నావు తెలియజేయమని చెప్పినప్పుడు పదే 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 యేసు ప్రభు వారిని అడుగుతున్నారు. ఈ దినాల్లో కూడా కొన్ని మాటలు కొంతమంది మనకు ప్రశ్నిస్తున్నప్పుడు మంచిగా మాట్లాడినా కూడా ఆ మాట విరోధంగా ఉంటుంది. మనుషులు క్రైస్తవ బిడ్డలమైన మనకి అనేక విధాలుగా శోధించాలని, అనేక విధాలుగా బాధపరచాలని అనేక మార్లు అనేక మాట్లాడుతుంటారు. మనం ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా తెలివిగా జీవించాలి అనేది యేసు ప్రభు వారిని మనం వెంబడించినప్పుడు, ఆయన మాటలు వింటున్నప్పుడు, ఆయన వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు చక్కనైన జ్ఞానం మనకు కలుగుతుంది. చక్కనైన జ్ఞానమైన మాటలు, జ్ఞానమైన ఆలోచనలు, మనం కూడా ఇతరులతో మనం మాట్లాడగలిసే ఆ యొక్క అనుభవం మనకు వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ శాస్త్రులు పరిసయ్యులు అంట చిన్న నుండి పెద్దవారు చాలా మంది వచ్చారంట. చిన్నవారు వచ్చారు, పెద్దవారు కూడా వచ్చారు, యూదులు కూడా వచ్చారు. ఆయన మీద నేరం మోపాలని ఆయన అడుగుతున్నారు. ఒకవేళ ధర్మశాస్త్రం ప్రకారంగా చెప్పాడు అనుకోండి, ఒక ఆత్మ నశించిపోద్ది. ఆ ఆత్మని రక్షించాలనుకోండి, ధర్మశాస్త్రానికి విరోధంగా వెళ్ళవలసి వస్తుంది. గనుక ఆయన ఏమంటారంటే యేసు ప్రభు వారు, ధర్మశాస్త్రాన్ని నేను సంపూర్ణంగా నెరవేర్చుటకు వచ్చాను, ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని నేను కొట్టివేయటకు నేను రాలేదు అంటాడు ఆయన. ఈ మాటలు కూడా ఆ యొక్క శాస్త్రులు, పరిసయ్యులు, జనసమూహం విని ఉన్నారు. గనుక ఈయన ఏ విధంగా మాట్లాడతాడు, ఏ విధంగా ప్రశ్నిస్తాడు, ఉత్తరం ఇస్తాడు, ఏ విధంగా ఆ మాటకి జవాబు తెలియజేస్తాడు అనేది వారందరూ కూడా గ్రహిస్తున్నారు. యేసు ప్రభు వారు ఒక్క మాట కూడా పలకలేదు. వంగి అంట నేల మీద రాస్తున్నాడంట వేలతో.
వాళ్ళు పదే పదే ప్రశ్నిస్తున్నారు, ఏ విధంగానైనా ఈ యొక్క సంఘటన జరగాలి, ఆమె చంపబడాలి, లేదంటే యేసు ప్రభు మీద నేరం వేసి యేసు ప్రభు వారు రాళ్లతో కొట్టబడాలి, రెండిట్లో ఏదో ఒకటి జరగాలి వాళ్ళ యొక్క ఆలోచన. యేసు ప్రభు వారు సర్వజ్ఞాని, సర్వ మానవాళికి జ్ఞానం ఇచ్చిన గొప్ప తండ్రి ఆయన. ఈ దినం నువ్వు నేను జ్ఞానంగా నడుచుకుంటున్నావంటే ఆయన ఇచ్చిన జ్ఞానమే. సర్వ ప్రపంచం ఈ దినము జ్ఞానంతో నడుస్తుందంటే, సర్వ జ్ఞానులు జ్ఞానంతో నడుస్తున్నారంటే ఆయన ఇచ్చిన జ్ఞానమే. జ్ఞానం లేకుండా ఏ ఒక్క బిడ్డ జీవించలేరు. జ్ఞానం నీకు కొదువుగా ఉంటే ఎక్కడికి వెళ్ళాలి? దేవుని సన్నిధానికి వెళ్ళాలి, దేవుని మాటలు ఆలకించాలి, ప్రభువుని అడగాలి, అయ్యా నాకు జ్ఞానం కొదువుగా ఉంది. సొలొమోను అడిగాడు, ఇప్పుడు దేవుడు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. కనుక ఆయన సర్వజ్ఞాని. సర్వజ్ఞానికే ఏం చేస్తున్నారు వీళ్ళు? ప్రశ్నిస్తున్నారు, నేరం మోపాలని, తప్పు మోపాలని. ఈ దినము నీ పైన నా పైన కూడా అనేక మంది ఈ విధంగా ఉంటారు. మన శత్రువులైన వారు, మనకు విరోధంగా ఉన్నవారు, మనకి ఏ విధంగానే దూషించాలి, ఏ విధంగానైనా మనకు కష్టపెట్టాలి, ఏ విధంగా కఠినమైన మాట్లాడి మనకు బాధ పెట్టాలి అన్నవారు అనేక మంది ఉంటారు. కానీ ప్రభువారు మనకి ఇక్కడ నేర్పిస్తున్న మాటలు ఎలాంటివంటే, ఆయన వంగి అంట నేల మీద రాస్తున్నాడు. పదే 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 అడుగుతున్నప్పుడు యేసు ప్రభు వారు ఒక మాట అంట, మీలో పాపము లేనివాడు మొట్టమొదటిగా ఆమె మీద రాయి విసరవచ్చు. ఎవరు మీలో తప్పు చేయలేదు, ఎవరు మీలో పాపం చేయలేదు, ఎవరు దేవాది దేవుడికి విరోధంగా జీవించుకోలేదు మీ జీవితంలో, మీ బతుకుల్లో, అలాంటి వాళ్ళు ఆమె మీద రాళ్ళు వేయవచ్చు. ఎంత గొప్ప మాట అది. తప్పు చేయని వాడు ఎవరున్నారు? పాపం చేయని వాడు ఎవరున్నారు? దేవునికి విరోధంగా జీవించిన వారు ఎవరున్నారు? ఏదో విషయంలో తప్పు చేసే ఉంటారు, ఏదో విషయంలో పాపం చేసే ఉంటారు. ఎందుకంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. కనుక ఆ మాట ఆయన ప్రశ్నించినప్పుడు, ఆ మాట ఆయన ఉత్తరం ఇచ్చినప్పుడు ఎవరు కూడా ఒక మాట కూడా పలకలేదు. ఆయన తిరిగి వంగి నేల మీద యథావిధిగా రాస్తున్నాడు. వాళ్ళందరూ కూడా చూశారు, ఆయన మాపైనే మా పాపములే ఏమీ రాస్తున్నాడేమో అనుకుని వారందరూ భయపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయినట్లుగా ఒక్కరు కూడా నిలిచి ఉండలేదు. అందరు కూడా వెళ్ళిపోయారు. ఎందుకంటే వారి జీవితంలో చేసిన పాపాలు అన్నీ కూడా నేల మీద ఎక్కడ రాస్తారు, ఎక్కడ చుట్టూ తిరిగి ఆ యొక్క మాటలని, లేదంటే ఆ యొక్క శ్రమ మా మీదకి వస్తుందేమో, ఆ యొక్క నింద మా మీదకి వస్తుందేమో అనుకున్న వారందరూ కూడా వెళ్ళిపోయారు. చూడండి, వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ అన్నారు.
స్త్రీ పురుషులు ఇద్దరు పాపం చేస్తే ఇద్దరిని తీసుకొని రావాలి కదా, ఆమె ఒక్కదానికి ఎందుకు తీసుకొని వచ్చారు? ఆయన్ని ఎందుకు విడిచిపెట్టారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చక్కగా ఆ యొక్క మాటల్ని మనం గ్రహించాలి. ఏదో విధంగా యేసు ప్రభు వారిని తప్పు పట్టాలని, ఏదో విధంగా ఆయన మీద నేరం మోపాలని ఆ యొక్క సంఘటన యేసు ప్రభు వారి దగ్గరికి తీసుకొని వచ్చారు. యేసు ప్రభు వారు ఆ స్త్రీని ఒక మాట పలుకుతారు, అమ్మా, నీకు ఎవరును శిక్ష విధింపలేదా? ఎవరు నీకేమీ చేయలేదా? ఎవరు నిన్ను గాయపరచలేదా అని మాట అడుగుతున్నప్పుడు, లేదు ప్రభు అంటాడు. అక్కడ ఫుట్ నోట్స్లో మాట ఉంటుంది, నీ మీద నేరం మోపిన వారు ఎవరు నిన్ను ఏమీ చేయలేదా అంటే నేరము మోపబడ్డది ఆ స్త్రీ పైన. ఎందుకు నేరం మోపబడ్డదంటే యేసు ప్రభుని ఏ విధంగానైనా తప్పు పట్టాలని, ఏ విధంగానైనా నేరం మోపాలని, ఏ విధంగానైనా ఆ బోధించే బోధ ఆపివేయాలని వాళ్ళు ఆలోచించుకొని ఆ స్త్రీని పట్టుకొని వచ్చారు. బహుశా అంతకుముందు ఆమె పాపం చేయవచ్చు, అది కూడా మనకు తెలియదు. ఎందుకంటే ఇక్కడ వ్యభిచారమున పట్టబడిన స్త్రీ అని రాసి పెట్టి ఉంది కనుక బైబిల్లో ఏది ఉందో దానికన్నా మనం ఎక్కువగా మాట్లాడకూడదు కనుక ఆ స్త్రీని తీసుకుని వచ్చారు. ఆ ఫుట్ నోటీస్లో ఆ మాట ఉంటుంది మనకి, నీ మీద నేరం మోపిన వారు. ఈ దినము మన పైన నేరం మోపుతున్నారు ఎవరైనా? లేనిపోని మాటలు అంటున్నారా? నిందలేస్తున్నారా? బాధ పెడుతున్నారా? అసహ్యమైన మాట్లాడుతున్నారా? నీకు హింస పెడుతున్నారా? ప్రియమైన దేవుని బిడ్డ, ప్రభు దగ్గరికి రా. ప్రభు పాద సన్నిధిలో గోజాడు. ప్రభుని అడుగు, ప్రభువా నా సమస్య ఇది, నా బాధ ఇది, అనేక మంది నన్ను నిందిస్తున్నారు, నేను చేయని దానిని లేదా నేను ఏ తప్పుదము కూడా నేను ఎరగని వాడిని, ప్రభువా నా మీద లేనిపోని నిందలు, లేనిపోని సమస్యలు, లేనిపోని బాధలు, లేనిపోని మాటలు నా పైన, నా కుటుంబం పైన, నా బిడ్డల పైన వేస్తున్నారు ప్రభువా, నేను ప్రార్థన చేయి. ఆ దినము ఆ స్త్రీని రక్షించినట్లుగా ప్రభువారు ఈ దినము నీ నిందని తుడిచివేస్తాడు ఆయన, నీ బాధను తుడిచివేస్తాడు ఆయన. నీ పైన వచ్చిన మాటలు ఆయన ఏమంటాడు? నా పైన మాట్లాడతాడు, నా పైన పడినట్లుగే, నిన్ను ముడితే నా కనుగుడ్డును ముట్టినట్లుగా అంటాడు ఆయన. ఎప్పుడు? ఆయన వెంబడించినప్పుడు, నీ సమస్య ప్రభు పాద సన్నిధిలో పెట్టినప్పుడు ప్రభు ఆలకిస్తాడు. అనేక మంది భక్తుల యొక్క సమస్యలు ప్రభు ఆలకించాడు. వారి శ్రమను చూశాడు, వారి బాధను చూశాడు, వారి నిందను చూశాడు. వారికి ఆ యొక్క నింద నుండి, ఆ యొక్క శ్రమ నుండి, ఆ యొక్క బాధ నుండి విడిపించాడు. ఎందుకంటే ప్రభు పాద సన్నిధిలోకి వచ్చారు వారందరూ కూడా. ఈ దినం మనం ఎలా ఉన్నాం? ఇతరులు బాధ పెడుతున్నారని మనం కృంగిపోతున్నామా? లేదా వాళ్ళకి ఏమైనా చేయాలని తిరిగి మనం కక్ష కట్టుకొని జీవిస్తున్నామా? ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఆ విధంగా జీవించకుండా ప్రభు పాద సన్నిధికి వచ్చి మనకున్న బాధని ప్రభు పాద సన్నిధిలో మనం పెట్టినప్పుడు, మనకున్న నిందని, మనకున్న శ్రమని, మనకున్న లేనిపోని నిందల్ని మాట్లాడుకుంటే, ప్రభుని మనం వేడుకున్నప్పుడు ప్రభు ఆ యొక్క నింద నుండి మనల్ని విడిపిస్తాడు. ఇక్కడ ఆ స్త్రీని అదే విధంగా విడిపించినట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ ఏమంటాడంటే, ఎవరునూ నిన్నేమి కూడా చేయలేదా, నీ మీద నేరం వేసిన వారు, నీ పైన లేనిపోని మాటలు చెప్పిన వారు, నిన్ను రాళ్ళ రువ్వి చంపాలని చూచిన వారు ఎవ్వరు కూడా నిన్నేం చేయలేదా తల్లి అని అడిగినప్పుడు, యేసు ప్రభు వారు అడిగినప్పుడు ఆమె ఏమంటదంటే, లేదు ప్రభువా, ఎవ్వరూ నన్నేమి చేయలేదు. యేసు ప్రభు వారు అంటారు, నేను కూడా నేను శిక్ష విధింపను తల్లి, ఇక నుండి నువ్వు పాపము చేయకు. ఒకవేళ పాపంలో ఉన్నావేమో, ఒకవేళ శాపంలో ఉన్నావేమో, ఈ దినం నుండి అది విడిచిపెట్టు. సమర స్త్రీ విడిచిపెట్టింది. ఆ దినం నుండి ఎప్పుడైతే యేసు ప్రభు వారి మాటలు విన్నదో ఆ కుండ విడిచిపెట్టినట్లుగా మనం చూస్తాం దేవుని వాక్యంలో. ఇక నుండి నువ్వు పాపం చేయకు, నేనును నీకు శిక్ష విధింపను. శిక్ష విధించడానికి సర్వ హక్కులు యేసు ప్రభు వారికి ఉన్నాయి. ఎందుకంటే పాపము లేనివాడు. వారందరికీ ఆ ప్రశ్న వేసాడు, కానీ మీలో ఎవరు పాపం చేయనివాడు. ఆమె మీద రాళ్ళు రువ్వవచ్చు, రాళ్ళు ఇసరవచ్చు, కానీ యేసు ప్రభు వారి దగ్గరికి వస్తే ఆయనలో ఏ పాపం లేదు. అదే అధ్యాయంలో కొంచెం ముందుకు వెళ్తే నలభై ఆరో వచనంలో ఆ యూదులతో, శాస్త్రులతో, పరిసయ్యులతో మాట్లాడుతూ ఒక మాట అంటాడు, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా స్థాపించగలరా? ఎవరైనా నిరూపించగలుస్తారా నాలో పాపం ఉందని? ఆ దినం వారికి సవాల్ చేసినట్లు కాదు, సర్వమానవాళికి, సర్వదేశానికి, సర్వ ప్రపంచానికి ఈ దినము యేసు ప్రభు వారు సవాల్ చేస్తున్నారు. ఈ దినానికి కూడా ఎవరు కూడా ఆయన మీద పాపమనే మచ్చ ఆయన మీద పెట్టలేపారు, లేదా నిరూపించలేపారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సర్వ హక్కులు ఆయనకున్నాయి ఆ స్త్రీని శిక్షించడానికి, ఎందుకంటే ఆయనలో ఏ పాపం లేదు కనుక. అయినప్పటికీ ఆయన ఏమంటాడంటే, అమ్మా నేనును నీకు శిక్ష విధింపను, నువ్వేం చేయాలి? ఇక పాపము చేయకు. ఎలా జీవించాలి? పవిత్రంగా నీ కుటుంబాన్ని నడిపించు, పవిత్రంగా సమాజంలో ఉండు. నిన్ను బట్టి అనేక మంది విశ్వసించినట్లు, నిన్ను బట్టి అనేక మంది పాపం చేస్తున్నవారు మారినట్లుగా నువ్వు లోకంలో వెలుగై ఉండాలి. నేను వెలుగును గనుక మీరు కూడా వెలుగులో మీ అందరూ నడిపించడానికి నేను వచ్చాను, మీరు అందరూ వెలుగుగా ఉండాలి. ఆయన యొక్క ఆశ.
కనుక ప్రతి బిడ్డ చీకటిలో ఉండుటకు కాదు, చీకటిలో ఉండుటకు నేను రాలేదు, మీ అందరిని వెలుగులోకి తీసుకురావడానికి నేను వచ్చాను. కనుక చీకటి అనగా పాపము, కనుక ఆ పాపాన్ని నువ్వు విడిచిపెట్టు, ఇక నుండి పవిత్రంగా జీవించుకో, సంపూర్ణంగా జీవించుకో, ఇక పాపము నువ్వు చేయకు అని ఆమెను తెలియజేసినట్లుగా ఈ మాటలు ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం మనం నేర్చుకున్న ఈ మాటలు, ఈ దినం మనం ఎలా ఉన్నాం, ఏ విధంగా జీవిస్తున్నాం? క్రైస్తవ బిడ్డలమైన మనము పవిత్రంగా ఉండాలి, వెలుగుగా ఉండాలి, జీవంగా ఉండాలి, అనేక మందికి జీవం ఇచ్చినట్లుగా మనం ఉండాలి. ఇంకా మనం పాప స్వభావంలో, పాప యొక్క జీవితంలో, పాప యొక్క తలంపుల్లో జీవిస్తున్నామా? జీవించే బిడ్డలుగా ఉన్నామా? దేవుడు ఈ దినం మాట్లాడుతున్నాడు. ఆయన పైన ఏ నింద లేదు, ఏ నేరము లేదు, ఏ పాపము లేదు. ఆయన పవిత్రుడు. సర్వమానవాళికి పవిత్రులుగా ఉంచుటకు, సర్వమానవాళికి నీతిమంతులుగా చేయుటకు ఆయన వచ్చాడు. అనేక మందికి చేశాడు, అనేక మందికి నడిపిస్తున్నాడు. ఈ దినం కూడా దేవుని వాక్యాన్ని ఎరిగి సత్యంలో అనేక మంది ప్రభు వారిని వెంబడిస్తున్నారు, జీవిస్తున్నారు. క్రైస్తవ బిడ్డలమైన మనం ఏ విధంగా జీవిస్తున్నాం? ఒక పాపాత్మురాలైన స్త్రీ లేదా ఒక వ్యభిచారమున పట్టబడిన స్త్రీ వచ్చి ఆమె పాపాన్ని విడిచిపెట్టి నీతిమంతురాలుగా వెళ్ళింది. పవిత్రంగా ఆమెకి జీవించుకోమన్నాడు. ఈ దినము బిడ్డలమైన మనము పవిత్రంగా ఉంటున్నాము. మనల్ని చూసి అనేక మంది నిజంగా వీళ్ళందరూ నీతిమంతులే, వీరందరూ సత్యంగా ఉంటారు, వీరందరూ ఏ పాపం చేయరు, ఎవరి మీద నింద వేయరు, ఎవరితో గొడవలాడరు, ఎవరితో బూతులాడరు, అపవిత్రమైన మాటలు ఆడరు. వీరందరూ కూడా ప్రభు బిడ్డలంటే ప్రత్యేకంగా ఉంటారని అనేక మంది నిన్ను నన్ను బట్టి ప్రభుని గనపరుస్తున్నారా, మహింపరుస్తున్నారా? మహింపరిచే బిడ్డలుగా ఉంటామంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఈ దినం దేవుడి బిడ్డలైన మీ అందరూ కూడా, మనం ఈ యొక్క మాటలు వింటున్న మీ అందరూ కూడా ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఆ విధంగా జీవించుకోవాలి. ఏ విధంగా? ప్రభు చెబుతున్న మాటల్లో ఆయన పవిత్రుడు గనుక మనందరికి కూడా పవిత్రుడుగా ఉండమంటున్నాడు. ఆయన పరిశుద్ధుడు గనుక మనందరికి పరిశుద్ధులుగా ఉండమంటున్నాడు. పరిశుద్ధులుగా జీవిద్దాం. ఆ పరిశుద్ధ పట్టణాన్ని మనం స్వాధీనం చేసుకుందాం. ఆ రాజ్యంలో ఉండాలంటే మనమందరం కూడా ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడే ఆ రాజ్యానికి స్వతంత్రించుకోగలుస్తాం. ఆ విధంగా ఉందాం. ఈ దినం నేర్చుకున్న మాటలను బట్టి దేవాది దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించాలి. ఆ మాటలు మీకే కాదు ప్రియమైన దేవుడు బిడ్డలారా, నాకు కూడా చెప్తున్న నాకు కూడా, నేను మొట్టమొదటిగా నేను పవిత్రంగా ఉండి అనేక మందికి నడిపించులాగా ఉండాలని ఆశిస్తూ చూస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రార్థనలు అందరూ కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధమైన ప్రభువ, ప్రేమ కలిగిన మా తండ్రి, దయ కలిగిన మా దేవ, మీకు స్తోత్రాలు. ఇంతవరకు మీరు నడిపించిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. నా తండ్రి, ఈ దినము వాక్య లేఖన భాగం ఒక వ్యభిచారంన పట్టబడిన స్త్రీని తీసుకొని వచ్చాం.
అయ్యా ప్రభు, ఆమె జీవితాన్ని మార్చావు. అయ్యా, అనేక మంది నిందలు వేయాలనుకున్నారు, అనేక మంది నా ప్రభు రాళ్ళు కొ రాళ్లతో కొట్టాలనుకున్నారు, ఆమె చంపివేయాలనుకున్నారు. ఆమెను బట్టి నాయన ప్రభు మిమ్మల్ని కూడా శిక్షించాలనుకున్నారు, లేదా మీ మీద నేరం మోపాలనుకున్నారు. కానీ ప్రభువా, వారి యొక్క సంఘటన ఏది కూడా జరగలేదు, వారు అనుకున్నవేవి కూడా జరగలేదు. నువ్వు పవిత్రుడు గనుక అయ్యా, నువ్వు పరిశుద్ధుడు గనుక నా ప్రభువా, నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ కూడా మేము ఒకవేళ చీకట్లో ఉన్నా, పాపంలో ఉన్నా ప్రభువా, మాకు వెలుగులోకి తీసుకుని వచ్చి మా పాపాన్ని తుడిచి నిత్య రాజ్యాన్ని ఇస్తానని నా ప్రభువా ఈ దినం మమ్మల్ని తెలియజేసావు. మరొకసారి నా ప్రభువా, ఆ దినం వ్యభిచార పట్టబడిన స్త్రీని ప్రభువా ఏ విధంగా పవిత్రురాలుగా చేశావు, ఈ దినం మమ్మల్ని అందరూ కూడా పవిత్రులుగా ఉంచి మీ రాజ్యంలో చేర్చుకునే వారసులుగా మమ్మల్ని అందరం వస్తున్నందుకు మరొకసారి మీ కృతజ్ఞతలు చెల్లించుకుంటూ చూస్తున్న ప్రతి బిడ్డని మరొకసారి ప్రభువా దీవించి ఆశీర్వదించమని, మీరే మహిమ పొందుకోమని యేసుని నామంలో చిన్న ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.